Gracias. येदा किनि भूलोपा भितै तदा वच। न प्रमार्थे स्वरूपिणि उत्तम ब्रह्मणी रसिना आनन्दवल्लप्रिय। मानरु नमस्ते जयता नाना लभत रुदनो रुहा सिन्द

சாமேவானாலே தன்னோட பிரபர்த்தமான ஒவ்வொரு காரக சாதுவாதி கொஞ்சதோ சாமர்வாஜே கிருஷ்ணச்சேதா முதலிய முதலிய உஸ்தா பாரு நாமதே சாபதீதேதா லட்சுமி ஜெயமnabla கோஜந்தியா தியாத் ஹமா வசுவுஸ்தா அதால ஆலாய்கே இந்தி சர்வஜனாம் கோமாலா நாமதேயா சொயாகோத்காயா சர்வபதவாய உதுவாயா அதன கோதவா தட்போடா

నిర్ణయించుకొని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది ఈ చక్కగా జరిగి ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ఎన్నో జరగాలని గుడి ప్రజలు అందరూ బాగుండాలని కోరుకుంటున్నాం లలితమ్మ పదిహేను లక్షల సాల నామ పారాయణాన్ని ఈ రాజరాజేశ్వర గుడి శాస్త్రి నగర్ పట్టుకున్న కార్యక్రమం చేపట్టినాము దీనికంతటి కారణం మౌనస్వామి వారు పెన్నా నది ఒడ్డన ఆశ్రమం ఉంది స్వామి అవకాశం ఉన్నప్పుడల్లా అక్కడ లలితనామ పారాయణం ఏర్పాటు చేస్తారు స్వామి చెప్తున్న మాటలు ఏంటంటే అమ్మవారి పారాయణం ఇంత ఎక్కువ చేస్తే అంత సకల శుభాలు కలుగుతాయి భక్తులకన్నది ఆయన చెప్పిన విషయం ఆయన చెప్పడం కాదు ఐగ్రేవులు అగస్తేశ్వర మునికి చెప్పిన మాట ప్రతి నిత్యం పారాయణం చేస్తే కోరుకున్న కోరిన కోరికలు నెరవేరుతాయని చెప్పారు సాక్షాత్ అమ్మవారి ఒక మాట చెప్పింది ఏమనంటే నన్ను పూజించినా పూజించకపోయినా పంచదర్శి మంత్రం జపించినా జపించకపోయినా నా నామ పారాయణాన్ని నిత్యం జపించిన వాళ్లకు సకల శుభాలు కలుగుతుందని సాక్షాత్ అమ్మవారు చెప్పినారు ఇలాంటి శుభాలు కలిగే అమ్మవారి పారాయణాన్ని భక్తులకు అందజానులకు సంకల్పంతో మొదటగా కమిటీ పెద్దలు కలిశాను రాగురెడ్డి గారిని మనోహర్ రెడ్డి గారిని గురురెడ్డి గారిని ఇంకా శ్రీనివాస్ రెడ్డి గారిని అమ్మరెడ్డి గారిని అందరినీ కలిస్తే చాలా సంతోష వ్యక్తపరిచారు మా గుడిలో మేము ఏర్పాటు చేస్తామని దానికి అనుకూలంగానే మూడు వందల మందిని ఇక్కడ చేర్చే ప్రక్రియ సహస్రము అంటే వెయ్యి ఒక సహస్రం ఒక్కసారి పాలన చేస్తే వెయ్యి ఐదు సార్లు పాలన చేస్తే ఐదు వేలు ఆ విధంగా మూడు వందల మంది చేస్తే ఐదు వేలు ఇంటి మూడు వందల పదిహేను లక్షల సార్లు నామపారాయణమవుతుంది ఆ కార్యక్రమాన్ని కమిటీ పెద్దల సహకారంతో మౌనస్వామి ఆశీస్సులతో ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాము ముందు ముందుగా ఈ పారాయణాన్ని విస్తరింపజేయాలనే కోరిక ఉంది కార్తీక మాసంలో లతమ్మ నామ కోటి పారాయణం కూడా సంకల్పించాము ఆ దిశ కూడా అడుగులేస్తున్నాము కేవలం ఈ పారాయణము పైలకి ఎంతో మంచి జరగాలని శుభం కలగాలని ఒక ముఖ్యమైన భావనతోనే ఈ కార్యక్రమాన్ని ఫస్క్రైడ్ చేస్తున్నాము మీరు కూడా మీడియా వాళ్ళ భక్తులకు తెలియజేస్తారని ఆశిస్తున్నాను థ్యాంక్ యూ